హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటూ నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇదేంటి అనుకున్నారా? అందరూ చెప్తున్నారు కదా టీవీలో కంట్రీ డిలీట్ అని. అయితే నేను ఇదివరకు వాడానండి కంట్రీ డిలీట్ అప్పట్లోనే. అయితే ఒకసారి పాలు జిగిరిగా వచ్చిందని చెప్పి మానేశాను. అయితే మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను, ఎందుకంటే కూరగాయలు కూడా వస్తాయి కదా అనేసి కంట్రీ డిలీట్లో అయితే పాలు అయితే ఆర్డర్ చేశాను. పాలు ఇంకా కూరగాయలు కూడా. ఇంకా పర్వాలేదులేండి, లైట్గా బాగానే ఉంది. నాకైతే వన్ ప్లస్ వన్ రాదైతే రాదండి, పాత కస్టమర్ కదా నేను, ఇంకా అందుకే నాకైతే రాదు. ఇదేంటి మూట అనుకున్నారా? మా మంత్లీ రేషన్ అండి. అయితే డీమార్ట్కి అయితే వెళ్తే చాలా డబ్బులు అవుతాయి, కానీ అన్ని డబ్బులు పెట్టుకుని వెళ్ళాలంటే కష్టం కదా మనకి. ఉన్నాయి లేని అన్నీ వేసుకుని అయితే వస్తాము. రెండు మూడు వేలు అయితే డీమార్ట్ అయితే కాదు. అందుకని నేను హోల్సేల్ షాప్లో కిరాణా షాప్లో అయితే తెచ్చాను ఈ నెల. వెళ్తాం కానీ ఎప్పుడో ఒకసారి వెళ్తామండి డీమార్ట్కి. అలా అని కన్ఫామ్గా కంటిన్యూగా వెళ్తాను నేనైతే, నేను గొప్పలు అయితే చెప్పుకోను. డబ్బులు ఉంటే వెళ్తాం, లేకపోతే లేదండి. నేనైతే ఎక్కువ శాతం అయితే హోల్ షాప్లోనే తెస్తాను, హోల్సేల్గాను. హోల్సేల్గా అయితే తక్కువ డబ్బులతోనే అయిపోద్ది, మనకి ఏం కావాలో అయ్యే తెచ్చుకుంటాం కదా. ఇంకా అందుకనే నేను హోల్ షాప్లో అయితే మొత్తము ఒక నెల కిరాణా అయితే తెచ్చాను. ప్రతి నెల తెస్తా కానీ ప్రతి నెల అయితే నేను వీడియో తీయను. సరే ఒక్కసారి కూడా తీయలేదు కదా అనేసి ఒక్కసారికి తీసి అయితే పెట్టాను. మొత్తం ఆ సామాన్లన్నీ మాకు రెండు వేలు అయినాయండి. అంటే కొన్ని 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 లేవు, కొన్ని అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే సరిపోతాయి రెండు వేలు అయితేనే. ఇంకా బియ్యము అవన్నీ అయితే నేను కౌంట్ చేయలేదు, కొన్ని కొన్ని అయితే ఒక లిమిట్ బడ్జెట్తోనే తెచ్చాను. ఇంకా మా మంత్లీ సామాన్లు అయితే అవ్వండి. మీరైతే ఏం తెస్తారు, మీరైతే ఎక్కడ తెస్తారో కామెంట్ చేయండి. నా మా రేషన్ చూసారా, లైట్గా మరీ హెవీగా తేలేదు, ఎంతవరకు సరిపోతాయో అంతవరకు అయితే తెచ్చాను. కేజీ అరకిలో అంతే, అంతవరకు అయితే తెచ్చాను. ఇంకా దాంట్లో రాగులు కూడా తెచ్చానండి. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, రాగి రాగి పిండి నేను రాగి పిండి పట్టించి పిల్లలకి రాగి జావ అయితే కాసుకొని తాగుతాము నెల అంతాను, ఎండాకాలం పోయేదాకా. ఇంక ఇదేంటి అనుకున్నారా, సండే రోజు మా ఆయన ఇంటికాడ ఉన్నాడు. ఈ మొక్కల్ని సెట్ చేద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నా, పిచ్చి పిచ్చిగా ఉంది మొత్తం అంతా. ఇంకా సోఫా కూడా వేస్ట్గా ఉంటుంది కదా, అవన్నీ తీసేసి ఆ సోఫా మీద పెడదామని ప్లాన్ వేసుకున్నా కానీ ఆ రోజు లే లేట్గా చేసాడు. రేపు పెడదాం, సాయంత్రం పెడదాం, మధ్యాహ్నం పెడదాం అన్నాడు. ఇంకా నేనైతే ఒప్పుకోలేదు, పెడతావా లేదని చెప్పిన. చీకటి అయితే అయిపోయింది. ఇంక లాస్ట్కి అయితే సోఫా అటు జరిపేసి మొత్తం అన్ని మొక్కలు సోఫా మీద అయితే పెట్టించేసాను. ఇంకా ఏదన్నా చేయాలంటే ఇంకా చేసేవాళ్ళు అంతే. అది మా ఆయన చేయాలంటే అది రెండు రోజులు పోయినాక చేస్తాడు. ఇంక నేనైతే అలా కాదు, చేసేదాకా ఒప్పుకోను, నేను వెనకాల పడుతూనే ఉంటాను. ఇంక నైట్ అయితే అయిపోయింది, ఇంక పెట్టించేసిన. ఇంక మొక్కలు అయితే ఇద్దరం కలిసి అయితే సెట్ చేసేసాము. డ్రాగన్ సెట్టు మొత్తం అంతా ఇరిగిపోకుండా నీట్గా అయితే పెట్టించేసుకొని, ఎందుకంటే కడిగినప్పుడు అల్లా బాగుంటుంది కదా, నీట్గా ఉంటుంది, కింద అంతా మట్టి మట్టిగా ఉందనేసి ఇంకా ఆ సోఫా వేస్ట్గా ఉంటుంది, ఇరిగిపోయింది కూడా సోఫా. ఇంకా సోఫాలో అయితే మొక్కలన్నీ పెట్టేశాను లైన్గాను. ఎన్ని లేవులేండి, కొన్నే ఉన్నాయి, అన్నీ పాడైపోయినాయి, మళ్ళీ తెచ్చి పెట్టుకోవాలా.
ఏంటంటే మనకి రెంటోళ్ళకి అన్ని మొక్కలు అవసరమా అంటే ఏదో మనకున్న ప్లేస్లో అన్నా నాకు ఇష్టం అండి, అలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టయితే పెట్టాను. అవన్నీ మనకు అవసరమైనయే, పువ్వులు ఇంకా కరివేపాకు అన్నీ మనకు అవసరమైనయే, అందుకనే పెట్టుకున్నాను. వేస్ట్ అయితే ఏం లేవు, నాకు ఇష్టం కదా. అందుకే మా ఆయన కూడా ఏమనడు, ఇష్టంగానే ఎప్పుడైనా నీళ్ళు పోయి అన్నా కానీ పోతాడు, తిట్టడు. ఎవరన్నా అయితే చిరాకు పడతారు కదా, మా మా ఆయన చాలా గ్రేట్ కదండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనా. ఇంకా ఇంకా వంట వీడియోలు అయితే ఉన్నాయి కానీ అది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు అయితే ఇంతవరకు అయితే చాలా లాంగ్ అయిపోయింది ఇదే. ఇంకా అందుకని ఇందులో అయితే వంట వీడియోలు అయితే ఇంకా మటన్ కర్రీ తలకాయ చేసినవి అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే అప్లై చేస్తా ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.